ఏలూరులోని మొబైల్ షాపుల యజమానుల నుండి తమ షాపులకు, షాపులో పనిచేసే కార్మికులకు రక్షణ కల్పించాలని కోరుతూ ఏలూరులోని మొబైల్ విడిభాగాల షాపు యజమానులు, సిబ్బంది శుక్రవారం కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా మొబైల్ విడిభాగాల షాపు యజమానులు పలువురు మాట్లాడుతూ, సుమారు 15 ఏళ్ల క్రితం నుండి రాజస్థాన్ నుండి వచ్చిన తాము ఏలూరులో షాపులు అద్దెకు తీసుకుని మొబైల్ విడిభాగాలు విక్రయిస్తూ ఉంటున్నామని, ఇటీవల తమ షాపులపై కొందరు వ్యక్తులు భౌతిక దాడులు చేస్తున్నారని ఆరోపించారు. దీనిపై పోలీసులకు ఫిర్యాదు సైతం చేశామని అన్నారు. అంతేకాకుండా తాము మొబైల్ రిపేర్లు చేయకూడదని చెప్పకుండా ఎవరికీ మొబైల్ అమ్మకూడదని పలువురు మొబైల్ షాప్ యజమానులు బెదిరింపులకు పాల్పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మొబైల్ షాపుల యజమానుల నుండి రక్షణ కల్పించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో 17 మొబైల్ విడిభాగాల షాపుల యజమానులు పాల్గొన్నారు. అనంతరం జిల్లా కలెక్టర్కి, జిల్లా ఎస్పీకి వినతి పత్రాన్ని అందజేశారు.
కార్మికులపై జరుగుతున్న దాడులు అరికట్టాలి. మొబైల్ షాపుల యజమానులపై జరుగుతున్న దాడులు అరికట్టాలి. మొబైల్ షాపు యజమానులపై
Justice! We want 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 justice!
మేము గత 15-20 సంవత్సరాలుగా ఏలూరులో వ్యాపారాలు చేసుకుంటున్నాము. ఇక్కడ కొన్ని సంవత్సరాలుగా, గత 2 సంవత్సరాలుగా ఏం జరుగుతుందంటే మా మీద దాడులు జరుగుతున్నాయండి. అంటే స్పేర్ పార్ట్స్ అమ్మేవాళ్ళు, హోల్సేల్ అమ్మేవాళ్ళు, రిటైల్ అమ్మేవాళ్ళు, మేము ఎప్పటి నుంచో వ్యాపారాలు చేసుకుంటున్నాము. మా మీద కొంతమంది మొబైల్ షాప్ వాళ్ళు దాడులు చేస్తున్నారు, బెదిరిస్తున్నారు. ఏంటి అంటే రిపేర్ చేయకూడదు, మేము చెప్పిన రేట్లుగా మీరు అమ్మాలి.
యాక్చువల్లీ నేను గత 15 సంవత్సరాల నుంచి ఇక్కడ వ్యాపారం చేస్తున్నాము. బట్ ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి ఇక్కడ మన ఇక్కడ వాళ్ళు మొబైల్, కొన్ని మొబైల్స్ వాళ్ళు మమ్మల్ని ఖండిస్తున్నారు. అంటే హరాస్మెంట్ చేస్తున్నారు మమ్మల్ని. అంటే ఎట్లా అంటే మేము హోల్సేల్ చేయకూడదు, హోల్సేల్ చేసినా రిటైల్ చేయకూడదు, అండ్ మేము రిపేర్ చేయకూడదు అని మమ్మల్ని ఖండిస్తున్నారు. అండ్ మాకు కొన్ని షాప్కు వచ్చి దారుణం కూడా చేశారు. అండ్ చేతులు కూడా ఎత్తారు మా కొన్ని షాప్లో. అండ్ కొన్ని షాప్లో వచ్చేసి డిమాండ్ కూడా చేశారు, మీ షాప్ రేపటి నుంచి ఓపెన్ చేయకూడదు, అండ్ 10,000 ఇస్తేనే మేము షాప్ ఓపెన్ చేస్తాం, లేదా మిమ్మల్ని కొడతాం అనుకుంటే మమ్మల్ని బెదిరించారు కూడా. షాప్ బయట మా హోల్సేల్ ఇక్కడ అంటే మన కొన్ని మొబైల్ షాప్ వాళ్ళు ఇక్కడ మన ఎలా అంటే కొన్ని మొబైల్ షాప్స్ ఉన్నాయి కదా, వాళ్ళు మా షాప్కి వచ్చి బయట నిలబడడం, అంటే మా కస్టమర్ వచ్చిన వాళ్ళని బయటికి వెళ్ళమని చెప్పడం, వేరే షాప్కి ఫర్మాయించడం, అంటే వాళ్ళకి తాలూకా వాళ్ళు ఉన్న వాళ్ళకి ఫర్మాయించడం, మా షాప్ బయటికి వచ్చి.
1 ఇయర్ ముందు నా దగ్గర 150 మంది వచ్చారు. కొంతమంది షాప్ వాళ్ళు 150 మంది వచ్చి డైరెక్ట్ షాప్లో ఆయన ఆక్రమణ చేశారు, గొడవ పెట్టారు, మా కరోడ అందరికీ కొట్టారు. తర్వాత నేను 100 నెంబర్ పైన ఫోన్ చేసి పోలీస్ వాళ్ళు వచ్చారు. వచ్చి పోలీస్ స్టేషన్ అందరికీ పిలిచారు. అక్కడ ఎస్ఐ గారు, సిఐ గారు అందరు కూర్చోపెట్టి, వాళ్ళకి కూడా కూర్చోపెట్టి మాట్లాడి ఆయన ఇచ్చే కమిట్మెంట్ ప్రకారం రాజీనామా చేశారు. కొన్ని కొన్ని రకరకాల టార్చర్ పెడుతున్నారు. లేకపోతే మా కరోడు ఎవరు పని చేసే వాళ్ళు వాళ్ళకే కొడతారు లోపల వచ్చి. ఆ వీడియో మన దగ్గర మొత్తం ఉంది, వీడియో ఎవిడెన్స్, ఆడియో రికార్డింగ్ అన్ని సార్కి, కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి అన్ని సబ్మిట్ చేస్తాం.
ఏలూరు పట్టణంలో సుమారు 15 సంవత్సరాలుగా షాపులు అద్దెకు తీసుకొని యజమానులుగా ఉంటూ కార్మికుల్ని మెయింటైన్ చేస్తూ అద్దెలు కట్టుకుంటూ అప్పులు చేసి షాపులు నిర్వహిస్తున్న వారిపై ఇక్కడ కొంతమంది వ్యక్తులు దాడులు చేసి సంవత్సరం క్రితం వీళ్ళని ఇబ్బందులు పెడితే పోలీస్ స్టేషన్ ఆర్ఆర్పేట 2 టౌన్లో పోలీసు వారికి రిపోర్ట్ చేయడం జరిగింది గత సంవత్సరం క్రితం. వారు పోలీసు వారు ఇరు వర్గాలని కూర్చోబెట్టి సమన్వయం చేయడం జరిగింది. ఈ మధ్యకాలంలో 6 నెలల నుండి మరలా షాపు యజమానులు కార్మికులపై షాపు నుండి బయటికి లాగి కొట్టడం జరిగింది. ఆ అన్ని వీడియోలు వాళ్ళు మాట్లాడి వల్గర్గా మాట్లాడి విచ్చలవిడిగా వీళ్ళు తిట్టినటువంటి ఆడియోస్ ఉన్నవి. అవన్నీ కూడా కొట్టిన షాపు దగ్గరికి వచ్చి కొట్టిన వీడియోలన్నీ కూడా తమరికి మేము సబ్మిట్ చేయగలం. అట్లాగే ఈవేళ కలెక్టర్ గారి దృష్టికి, జిల్లా కలెక్టర్ గారి దృష్టికి, ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతున్నది. జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారి దృష్టికి కూడా వీరందరూ కూడా ధర్నా ద్వారా వారి హక్కులు సాధించుకోవడం కొరకు ప్రశాంతంగా ఈ భారతదేశంలో, ఈ ఆంధ్రప్రదేశ్లో బ్రతకడం కోసం వీరందరూ కూడా సంయుక్తమై ఇక్కడికి వచ్చినందుకు అలాగే మీడియా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. నేను ఇక్కడ ఈ షాపు యజమానులు కార్మికుల సంఘానికి గౌరవాధ్యక్షులుగా ఉన్నాను. నా పేరు సత్యనారాయణ. అయ్యా, దయతలిసి ఈ విషయాన్ని కొంచెం ఓవరాల్ చేసి వీళ్ళకి రక్షణ కల్పించడం కోసం పోలీస్ శాఖ వారు, ప్రభుత్వం వారు వారికి ఇవ్వాల్సిన రక్షణ ఇచ్చి వాళ్ళ కుటుంబాలని కాపాడవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరి ప్రార్థించుతున్నాము. జై హింద్.